కటాక్ష సిద్ధ్యర్థం మమ కుమార స్థిత సకల దోష నివృత్త్యర్థం యభవిత ద్రవ్యేణ నియమిత బ్రాహ్మణ. ఆ అక్షతలు కలపట్టుకుని ఆ కలస చెంబులో నీళ్ళలో వేసేయండి. కలస చెంబు కొబ్బరికాయ లేకుండా ఎవరైనా పెడితే పక్కన పెట్టుకోండి. ఆ కలస చెంబులో ఉన్నటువంటి నీళ్ళలో వేసి ఓ చిటికెడు గంధము, ఒక పుష్పం ఉంటే పుష్పము వేసి చెయ్యి పోయండి. మళ్ళీ చెప్తున్నాను, కలస మీద ఎవరైనా జాకెట్ ముక్కలు పెట్టేసుకుంటే పక్కన పెట్టుకోండి. కలస స్థాపన కాలేదు.
కూర్చోండి.
అక్షతలు అందరూ కూడా టికెట్లు బయట తీసి పట్టుకోండి అమ్మా. టికెట్లు చేతితో పట్టుకోండి.
వైర్ ఊడిపోయిందా? దానికి కలసనే లేదంట, ఒకసారి చెప్పండి.
అమ్మ అందరూ కూడా ముక్కు పట్టుకుని ప్రాణాయామం అంటే లోపలికి ముక్కు పట్టుకుని అక్షతలు అందరూ కూడా టికెట్లు బయట తీసి పట్టుకోండి అమ్మా. టికెట్లు చేతితో పట్టుకోండి.
వైర్ ఊడిపోయిందా? దానికి కలసనే లేదంట, ఒకసారి చెప్పండి.
అమ్మ అందరూ కూడా ముక్కు పట్టుకుని ప్రాణాయామం అంటే లోపలికి ముక్కు పట్టుకుని తిప్పే శుభాభ్యాం శుభే శోభే ముహూర్తే శ్రీ మహావిష్ణు. అందరూ కూడా మీ యొక్క గోత్రనామాలు చెప్పుకోండి. ముందుగా మీ శ్రీమాన్ శ్రీమతః గోత్రః శ్రీమత్స గోత్రః యస్య ధర్మపత్ని సమేతస్య భార్య పేరు చెప్పుకోండి. భార్య పేరు చెప్పుకోండి. అలాగే మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. పిల్లల పేర్లు ఇంట్లో మిగిలిన ఈ పవిత్ర నదుల్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా వచ్చి ఈ కలసలోకి వచ్చాయి. ఈ పవిత్ర జలాలతో మేము స్నానం చేసామని కలసలో ఉన్నటువంటి నీళ్ళు రెండు చుక్కలు తీసుకుని మీ ఆచరణ పాత్రలో వేసుకోండి. చేతితో పట్టుకోండి. ఓం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మ.
తిప్పే శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు. అందరూ కూడా మీ యొక్క గోత్రనామాలు చెప్పుకోండి. ముందుగా మీ శ్రీమాన్ శ్రీమతః గోత్రః శ్రీమత్స గోత్రః యస్య ధర్మపత్ని సమేతస్య భార్య పేరు చెప్పుకోండి. భార్య పేరు చెప్పుకోండి. అలాగే మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. పిల్లల పేర్లు ఇంట్లో మీకు.